హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. అలాగే ఈరోజైతే మీకోసం కదా, నా కోసం చేసుకుంటున్నాను ఈరోజు వీడియో. ఏంటంటే చెప్పండి.
చెప్పు. ఈ వీడియో నేనేం మాట్లాడను, నాకు కొన్ని కొన్ని డైలాగ్సే ఉంటాయి. మొత్తం ఉమానే మాట్లాడుతుంది. ఎందుకంటే ఉమా గురించే వీడియో అనమాట ఇది. ఆమె చెప్తుంది, నేను మధ్య మధ్యలో చెప్తాను మర్చిపోతే ఏమన్నా.
ఏంటంటే <laughs> ఏం లేదు, చాలామంది ఈరోజు చందన పెట్టి, అంటే ఈరోజు అని కాదు, ఎప్పటి నుంచో కూడా, అంటే మీ యూట్యూబ్ స్టార్ట్ చేసింది అంటే స్టార్టింగ్లో మేము ఎవరో అంత పెద్ద పరిచయం లేదు కదా మీకు. ఒక 2 years అయిన తర్వాత 4 years దాటింది యూట్యూబ్ పెట్టి. ఒక 2 years మాత్రం ఏం అలాంటి కామెంట్స్ రాలే, కానీ ఆ తర్వాత నెక్స్ట్ 2 years మాత్రం ఎవరో ఒకరు, ఒక ఆమె ఉండేది, ఒక ఆవిడ ఉండేది, ఐడి బాగా గుర్తుండేది, ఒకే ఒక ఐడి.
అంటే బ్యాడ్ కామెంట్ ఏం కాదు ఇది,
ఈ మధ్యలో ఎప్పుడో ఎవరో ఒకరు పెడతా ఉంటారు, అంటే అది అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది అనమాట కామెంట్. చందు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, సునీత వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఉమా ఏం పని చెయ్యదు అని.
ఖాళీ కూర్చొని ఉంటుంది, ఏం పని చేయదు, హెల్ప్ చెయ్యదు, వచ్చి మంచిగా కూర్చో ఉంటుంది, వండి పెడితే తింటుంది, వెళ్తుంది.
యాక్చువల్గా రీజన్ అతేం కాదు, ఈయన డైలాగులు నన్ను అనేవి అదనమాట.
అంటే వాళ్ళ ఉద్దేశం.
అట్లా కామెంట్ పెడతా ఉన్నారు అందరూ. అలాంటిది ఏమి నిన్న ఒక వీడియో చెప్పాడు చిన్నని, మొన్న ఒక వీడియోలో ఎవరో పెట్టారనమాట.
రీసెంట్గా కూడా వచ్చింది కామెంట్,
అసలు యాక్చువల్గా నేను పని నన్ను చెయ్యనివ్వరు. అంటే మేమేంటంటే ఇప్పుడు ఆల్రెడీ వీడియోలు చేసుకొని, పిల్లలు చూసుకొని, ఇంట్లో పని చేసి నించొని నించొని పని చేసుకుంటాము. రిలీఫ్ కోసం ఒక సాటర్డేనో సండేనో అక్కడ వాళ్ళ ఇంట్లో కానీ మా ఇంట్లో కానీ కలుస్తాం అనమాట. వీక్లీ వన్స్ అయినా, లేదంటే ఇప్పుడు కొంచెం దూరం అయ్యాం కానీ ఇప్పుడు కొంచెం దూరం అవ్వడం వల్ల జర్నీకే సగం టైం అయిపోతుంది, అసలు ఓపిక ఉండట్లేదు. ఒకరోజు సండే హాలిడే వస్తే మాత్రం ఇంకా రెస్ట్ తీసుకోవాలనేసి 10 వరకు అలాగ పడుకునే ఉంటున్నాను అనమాట. నేను వారం అంతా కష్టపడి ఒకరోజు సుఖపడినట్టు 10 వరకు పడుకుంటాము. ఈ నుంచి ఆడి కొట్టుకొని కొట్టుకొని ట్రాఫిక్లో పోయేసరికి 1.5 hour అవుతుంది ఈజీగా. అంత ట్రాఫిక్లో పోయేసరికి ఆడ లంచ్ టైం అయింది అనమాట. తినేసి మళ్ళీ ఒక 3-4 కాగానే మళ్ళీ మండే స్కూల్ ఉందని ఒక 1 hour మాట్లాడి 2 hours మాట్లాడి మళ్ళీ ట్రాఫిక్ టైం అయింది అనేసి మళ్ళీ రావడమే సరిపోతుంది. అందుకని ఈ మధ్య ఎక్కువ కలవట్లేదు. అందుకని మీకు కొంచెం వీడియోస్ కూడా ఇద్దరు కలిసి ఉన్నవి కొంచెం తక్కువే అనమాట. దీని రీజన్ ఏంటంటే సునీత వదిన మా ఇంటికి వచ్చినా పని చేయదు, రెస్ట్ తీసుకోవాలి. నేను అక్కడికి వెళ్ళినా పని చేయొద్దు, రెస్ట్ పని చేయొద్దని అస్సలు చేయొద్దని కాదు, జస్ట్ వంట చేసిన వీడియో వ్లాగ్స్ చేస్తాం. నేను మా ఇంటికి వస్తే నా వెజ్ నాన్ వెజ్ మామూలు వ్లాగ్స్ అన్నీ చేస్తాము. అక్కడ అన్నయ్య వాళ్ళు కూడా చేస్తారు. ఆ వండింది తీసుకొచ్చి పెట్టడమో, వాటర్ పట్టడమో, తినడమో, ప్లేట్స్ తీయడమో, ఏదన్నా ఒకటి బెడ్షీట్స్ పడుకున్నవి.
ఇల్లు క్లీన్ చేయడం.
నేనైతే అంటే నాకు ఫస్ట్ నుంచి కూడా అలవాటు, పడుకున్న బెడ్షీట్ వెంటనే మడత పెట్టడం, బెడ్షీట్ మడత పెట్టడం, తిన్నాక ఏదైనా ఊడవడం కానీ అలాంటివి, గిన్నెలు పెట్టడం అవి పెట్టడం, ఓన్లీ అవి లైట్ వెయిట్ పనులు మాత్రమే అందుకుంటాం అనమాట. వదిన ఇక్కడికి వచ్చినా మీరు ఎప్పుడు ఇల్లు ఊడవడం, గిన్నెలు తవ్వడం, బట్టలు ఉతకడం ఇలాంటి ఎప్పుడైనా మీరు మా బ్లాగ్స్లో చూసి ఉండరు. మ్యాక్సిమం నాకు నేను ఇంతకుముందు 3 days 4 days back కూడా నేను వీడియో పెట్టా, దాంట్లో చెప్పాను అనమాట.
చిన్నప్పటి నుంచి కూడా నాకు అంతే అనమాట. అంటే ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే నాకు పని చెప్పడం అస్సలు ఇష్టం ఉండదు. ఎవరైనా వచ్చినా కూడా నేను అస్సలు పని చేయించను అనమాట.
ఎందుకు చెప్పదంటే నచ్చదు.
నేనెవరింటికి నచ్చకపోవడం ఒకటి, అంటే ఎవరింటికి ఎవరు ఇప్పుడు నీకు ఒక వస్తువు ఇక్కడ ఉండాలనుకో, అది ఆడకాకుండా వేరే దగ్గర ఉంటే మనశ్శాంతిగా ఉంటుందా? అట్లా అనమాట. అంటే వాళ్ళకి తెలియక ఎక్కడో ఒక చోట పని చేయాలి, హెల్ప్ చేయాలని హెల్ప్ చేస్తారు. ఇప్పుడు మా అత్తయ్య బట్టలు మడత తీసినా ఒకళ్ళు ఒకళ్ళ దాంట్లో పెట్టిద్ది, మళ్ళీ నేను వచ్చి తీసి ఎవరి వాళ్ళ దాంట్లో పెట్టుకుంటా. అది పెద్ద మ్యాటర్ కాదు, కానీ ఆయాసం వస్తుంది అదనమాట.
ఎందుకంత ఆయాసం వస్తుంది నీకు మాట్లాడితే?
ఫస్ట్ ఫస్ట్గా మాట్లాడితే అదనమాట.
ఎందుకు మాస్టర్ మాస్టర్ అంటే ఇదేం టైం అయిపోదు.
ఒక్క అత్తగారింటికి వెళ్తే తప్ప నేను అక్కడ తప్ప ఇంకెక్కడా పని చేయను. మా అమ్మ అసలు నాకు పని చెప్పదు. మ్యాక్సిమం నేను లేసరికి ఊడవడం, చల్లడం, ముగ్గేయడం, టీ పెట్టడం, గిన్నెలు తోమడం, బట్టలు ఉతక రావడం అన్నీ అయిపోతాయి. నేను వీడియో ఏదైనా షూట్ చేసుకోవాలనుకుంటే మా పిల్లలకి ఏదైనా నేను నన్ను చేయమంటే ఏదైనా వాళ్ళకి స్పెషల్ రెసిపీ అమ్మకి రాకపోతే వీడియో షూట్ చేసుకోవాలంటే మాత్రమే నేను కిచెన్లోకి వెళ్తాను. లేదంటే టీ అయినా పాలైనా మా అమ్మాయి నాకు పోసుకొని తీసుకొని వస్తుంది, మా ఇద్దరికి కూడా అట్లా అనమాట. చెప్పదు అసలు నాకు. ఇక అక్కడంటే ఆడపిల్లలకి ఏ ఆడపిల్లకైనా స్వతంత్రం ఉంటుంది. అలాంటిదే చందనే వాళ్ళ ఇంట్లో కూడా నాకు సొంత వదిన టిఫిన్ పెట్టిస్తుంది. నేను తొందరగా వెళ్తే బిజీగా ఉంటే వాళ్ళ పిల్లలందరికీ మా పిల్లలందరికీ కలిపి టిఫిన్ పెడతాను. ఒక్కొక్కసారి దోశలు వేయాలంటే వేరే పనులు ఉంటాయి కదా. ఇప్పుడు మన ఇంట్లో ఎట్లా మనకి రెగ్యులర్గా ఆ పని ఈ పని గుర్తుంటుందో, వాళ్ళ ఇంట్లో అవి చదరాలు ఇవి చదరాలు అవి ఎక్కడ పెట్టాలనేసి వదినకు కూడా పని ఉంటుంది కాబట్టి చిన్న చిన్న పనులు చేస్తాం. కానీ మొత్తం పనులు చేయడం, వంట చేయడం, వీడియో పర్పస్ అయితే నాకు ఏదైనా వీడియో కావాలనుకుంటే నేను చేసుకుంటాను వాళ్ళ ఇంట్లో. చందన్నకి ఏదైనా వీడియో కావాలనుకుంటే కలిసాం కదా ఒక వీడియో చేస్తాను నేను, veg recipe non veg recipe చేస్తాను. చందన్న కూడా మొన్న కూడా చేసి టమాటా చట్నీ చేశాడు ఇక్కడ, గోంగూర చట్నీ చేశాడు. అలాగే నేను అక్కడ చికెన్ పలావ్ చేశాను, చికెన్ కూర పులుసా అది చేశాను అనమాట.
కూర కూర.
అట్లా వీడియో పర్పస్ అయితే వంట చేస్తాం, కానీ నార్మల్ టైంలో అయితే చెయ్యనివ్వరు వాళ్ళు, నేను కూడా చెయ్యను. ఇక్కడికి వచ్చిన సొంత వదిన పని చెయ్యనివ్వను. అంటే అంటే అసలు ఏ పని అని కాదు, ముందు స్టార్టింగ్లో చెప్పాను కదా చిన్న చిన్నవి అలాంటివి అనమాట. ఇది మేము అంటే రెస్ట్ ఉండాలని మాట్లాడకపోయినా అర్థమవుతుంది ఒకళ్ళు మనిషి ఒకళ్ళు. అంటే అక్కడ ఎంత పని ఉంటుంది, రోజు గంటలు గంటలు మాట్లాడుకుంటాం కాబట్టి ఏం చేసినా ఇల్లు ఉడిచినా తోడ్చినా బట్టలు మడత పెట్టినా ఇప్పుడే మిషన్లో బట్టలు వేసినా పైన ఆరేసి వచ్చి సుంతామని చెప్తానే ఉంటుంది, నేను కూడా చెప్తానే ఉంటాను. అంత పని ఉంటుంది కాబట్టి వచ్చిన ఒక్కరోజైనా రెస్ట్ ఇవ్వాలనేసి ఉద్దేశము. వాళ్ళకి చాలామంది కూడా ఉండే ఉంటారు. నేను ఇద్దరు ముగ్గురు చూశాను మా రిలేటివ్స్లో కూడా, ఉమా వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళు ఏం పని చేయరు, మొత్తం అంతా వాళ్ళే. వాళ్ళు ఇక్కడికి వచ్చినా ఏం పని చేయరు. మేము ఇప్పుడు కాదు 2 years back ముందు నుంచే అలా ఉన్నాం అనమాట. అది అంటే ఎందుకు దూరంగా ఉన్నారు మీరు, ఎందుకు వాళ్ళ ఇంటికి రెగ్యులర్గా వెళ్ళట్లేదంటే వాళ్ళు చాలా దూరంలో ఉన్నారంటే షూటింగ్ పర్పస్ అప్పుడు కొంచెం ఇక్కడ ఇల్లులు టూలెట్లు అవి లేకపోవడం వల్ల వాళ్ళు
అప్పుడు ఖమ్మం నుంచి షిఫ్ట్ అయ్యేటప్పుడు మ్యాక్సిమం ఇక్కడే చూసినారు కానీ చూస్తే ఎక్కడ దొరకలేదు.
తిరిగి
తిరిగిరు బాగా. సునీత షూటింగ్కి వచ్చి కూడా అప్పుడు సీరియల్ షూటింగ్ జరుగుతుండే కదా, ఆ సీరియల్ షూటింగ్ వచ్చినప్పుడు మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు తిరిగి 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 ఎక్కడ చూసినా దొరకలేదు సరిగా.
అంటే ఉన్నవి కానీ కారు ఉంది కదా మళ్ళీ చందన్నే వాళ్ళకి పార్కింగ్ దొరకలేదనమాట.
పార్కింగ్.
ఇప్పుడు కూడా చాలా వరకు మొత్తం ట్రై చేసాము. 2 మంత్స్ ట్రై చేసాం కానీ ఎక్కడ దొరకలేదు. ఉన్న దగ్గర మాత్రం రెంట్లు మాత్రం
హ్మ్. అప్పుడేం తీసుకున్నారంటే అప్పుడు ఇంకా అలా అక్కడ కవితక్క వాళ్ళు చూసి ఇట్లా ఉంది అని చెప్తే ఇంకా అక్కడ సరే ఫస్ట్ అయితే వాళ్ళకి కావాలి మనకొకటి ఇల్లు హైదరాబాద్‌లో అని చెప్పేసి అక్కడ తీసుకున్నారు. అక్కడ బానే ఉందని చెప్పి తీసుకున్నారు. ఇంకా 1 ఇయర్ అట్లే వాళ్ళకి అలవాటైపోయింది.
అది
అక్కడ ఖమ్మానికి దగ్గర వాళ్ళ ముకుందాకి, కొత్తపేట గాని వీటన్నీ కూడా దగ్గరైనాయి వాడికి. దగ్గరయ్యేసరికి ఇంకా వాళ్ళకి మంచిగా అనిపించింది. ఇప్పుడు నెక్స్ట్ లాస్ట్ మొన్న 10th అయిపోయినాక యోధాది ఇక్కడికి వద్దామని చెప్పేసి ఇటు ఎస్ఆర్ నగరు కాలేజ్ చూసినాము.
కాలేజెస్ చూసాం. కాలేజెస్ మంచిగా ఉన్నాయి, అన్నీ ఓకే అయింది. కానీ
ఇల్లు చూసినాము, మధురానగర్ సైడ్ చూసినాము. ఇయన్నీ అన్నీ సెర్చ్ చేసినాము. కానీ రెంట్లు దారుణంగా ఉన్నాయి. అంటే బాగా ఉన్నాయి.
అమీర్పేట వరకు చూసినాం, శ్రీనగర్ కాలనీ చూసినాం, కృష్ణానగర్ చూసినాం, మైత్రి ఇదేమంటారు దీన్ని మధురా నగర్ చూసినాము.
రెంట్ ఎక్కువున్నాయి. మళ్ళీ అడ్వాన్స్‌లు 3 మంత్స్ అడ్వాన్స్‌లు అడుగుతున్నారు. రెంట్ ఎక్కువ. ఇవన్నీ వాడికి అనిపించింది. అమ్మో! ఇంత రెంట్ కట్టుకొని మళ్ళీ ఇప్పుడు షిఫ్టింగ్ ఇయన్నీ పెట్టుకోవడం ఎందుకురా, మాకు అక్కడే మంచిగానే ఉన్నాయి. మాకు తక్కువలోనే ఉన్నాయి. మంచిగున్నాయి నీట్‌గా. మాకు పార్కింగ్ గాని అన్నీ కూడా బాగున్నాయి. నాకు మళ్ళీ దగ్గర. మళ్ళీ నేను పోవాలంటే కూడా మళ్ళీ ఈ నుంచి ట్రాఫిక్‌లో పోవాలి. ఖమ్మం పోవాలన్నా, హన్మకొండ పోవాలన్నా, సర్లేరా అక్కడే ఉంటారంటే సరే ఓకే ఇంక మీ కంఫర్ట్ అక్కడే ఉంది. అక్కడే ఉండండి పర్లేదు. మంచిది ఎప్పుడైనా మళ్ళీ మీకు రావాలనిపించినప్పుడు ఇటు మంచిది ఏమన్నా మంచిది దొరికితే అప్పుడు వద్దులే అని చెప్పినాం అనమాట. అంతే విషయం.
అదనమాట రీజన్ దూరంగా ఉండడానికి. ఇద్దరు ముగ్గురు కూడా కామెంట్ చేశారు, మన ఛానల్లో చేశారు, చందన్నయ్య వాళ్ళ ఛానల్లో కూడా చేశారు.
ఒక్కోసారి దూరంగా ఉన్నప్పుడు ఏమైందంటే వస్తే ఒక 3, 4 రోజులు ఉంటారు. అది కూడా ఇదైతది.
లాస్ట్ ఎప్పుడు
మేము వెళ్ళినా 3 రోజులు, 4 రోజులు ఉంటాము. కాకపోతే మాకంటే వాళ్ళనే ఎక్కువ రమ్మంటున్నాను నేను.
ఈ మధ్య
ఎందుకంటే వాళ్ళది రెంట్ కాబట్టి అన్ని రోజులు ఉన్నా కొంచెం కంఫర్ట్‌గా ఉండదు. మనదైతే ఓన్ కాబట్టి మీరు ఎన్ని రోజులైనా ఉండొచ్చు.
చిన్నదైనా ఇక్కడ కింద వేసుకొని అక్కడ కింద వేసుకొని 12, 2, 1, 2 అవుతుంది పడుకునేసరికి అడ్జస్ట్ అవుతాం.
పడుకుంటాము, అల్లరి చేస్తాము, గోల చేసినా ఎంత చేసినా యెస్. అదనమాట.
అట్లా
అందుకనే దూరంగా ఉంటాము. కారంటారా ఇంకా కారెందుకు మీరు సెపరేట్‌గా కొనుక్కున్నా కూడా చాలామంది అడిగారంట. అదేంటంటే కారు సేమ్ ఇదే. వాళ్ళు కొంచెం వాడు ముకుందాకు పోవడము, లేకపోతే ఇంకా ఏదైనా షూటింగ్స్‌కి, షార్ట్ ఫిల్మ్స్‌కి వాటికి వెళ్ళడం జరుగుతుంది కదా!
షూటింగ్స్ ఉండడము,
మేము ఎప్పుడైనా మా ఫ్యామిలీ ఫంక్షన్స్ గానీ, ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు వెళ్ళాలంటే ఇంతకుముందు ఇక్కడ కృష్ణానగర్‌లో ఉన్నప్పుడు తక్కువ ఉండేప్పుడు కొంచెం మేము వేసుకొని వెళ్ళిపోయేటోళ్ళము. కానీ ఇప్పుడు కొంచెం అక్కడ దూరం వెళ్ళిపోయారు కాబట్టి వాడు బిజీ అయిపోయింది కాబట్టి ఇంకా ఆటోకెళ్ళాలి లేదా మెట్రోకెళ్ళాలి.
మళ్ళీ ఇక్కడ నుంచి ఆటోలో వెళ్ళాల్సి వస్తుంది అక్కడ బుక్ చేసుకొని, లగేజ్ ఉంటుంది.
ఫ్యామిలీ వెళ్తే మాత్రం మ్యాక్సిమం ఆటో లేదా క్యాబ్. నేను ఒక్కడిని వెళ్తే మెట్రోకి వెళ్ళిపోతా కానీ ఫ్యామిలీతో వెళ్తే లగేజ్ ఉంటుంది. అదంతా తీసుకొని వెళ్ళాలంటే మెట్రోకి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అంతా ఆటో చికాకు అనమాట. అందుకని చెప్పేసి క్యాబ్లో వెళ్ళిపోతాం. ఇదంతా ఎందుకని చెప్పేసి ఇంకా మాకు కూడా ఎప్పుడైనా
మళ్ళీ రావడానికి కూడా ఊరు నుంచి మళ్ళీ రిటర్న్ రావడానికి అక్కడ దాకా కార్లో వచ్చినా మళ్ళీ ఆ నుంచి ఈడికి 400, మళ్ళీ ఈ నుంచి ఆడికి 400, 800, మళ్ళీ అక్కడ మెట్రో.
కార్లో వచ్చేసి మళ్ళీ ఆ నుంచి 800 ఒకటి డబ్బులు పక్కన పెడితే రిస్క్.
ఆహా, నీ చెప్తున్నా రిస్క్ మారాలి, మళ్ళీ మనీ వేస్ట్, టైం కూడా వేస్ట్ అవుతుంది, రిస్క్.
మళ్ళా అందులో ఒకటి మనం ఒక్కోసారి ఏంటంటే టైం అంటే మంచైనా చెడైనా మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాల్సి ఉంటుంది. మన దగ్గర వెహికల్ ఉంటే ఏంటంటే టక్కున వెళ్ళిపోతాము. అట్లా అలానే ఇంకా మాకు కూడా చిన్నది తీసుకుందాం అని చెప్పి అనుకున్నాం. కానీ తర్వాత చింత ఏముందంటే అరే మాకు ఆల్రెడీ చిన్నగా ఉంది కదా, మనం ఇక్కడ ఇప్పుడు పిల్లలు పెద్ద అయిపోయారు కదా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ కొంచెం పెద్దది అయితే మంచిగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది అనేసరికి ఇంకా నేను దానికి వెళ్ళిపోయి తీసుకున్నాం. మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పినాను అనమాట. ఇది కారు ఎందుకు తీసుకున్నారు, దూరంగా ఉండటానికి, ఉమా ఎందుకు పని చేయదు, ఇదంతా ఇదనమాట.
దూరంగా ఉండడానికి కారణాలు.
మీరు అంటే కొంతమంది తెలుసు. కొంతమందికి తెలియక అట్లా కామెంట్స్ పెడతా ఉంటారు. అదేం పెద్ద బ్యాడ్ కామెంట్ అయితే మేము అనట్లేదు. జస్ట్ ఏంటంటే చాలా చాలా సంవత్సరాల నుంచి వస్తుంది ఈ కామెంట్. మేము చూస్తాము, నవ్వుకుంటాం, చూస్తాము అనుకుంటాం, మాట్లాడుకుంటాం, కానీ పెద్దగా ఎప్పుడు అనుకోలేదు. సరే వాళ్ళు చెప్పినారు కదా, మేము కూడా క్లారిటీ ఇద్దామని చెప్పేసి మేము వీడియో చేస్తాం అనమాట. ఓకే.
అదనమాట. ఇంకొకళ్ళు షార్ట్ వీడియో పెడితే ఎవరో చందని దాంట్లో కారు కొన్నారు కదా అందుకే వాళ్ళకి పొగరు వచ్చినట్టుంది అని. ఎప్పుడు ఏది అలా రావాలనుకుంటే అంటే ఓర్వలేని వాళ్ళు ఉంటే అసలు చందన్ని కారు కొనడానికి అంటే మామూలుగా ఒకటి సెకండ్ హ్యాండ్లో తీసుకుందాం అనుకున్నారు, అది రిపేర్ వచ్చి కదా అటు అయిపోయింది. మళ్ళీ దాని డబ్బులు పెట్టి దీని డబ్బులు పెట్టి ఎందుకురా నువ్వే కొత్తది తీసుకోరాదని చందన్ నేను అన్నాను అనమాట. మీకు కూడా తెలుసు దాదాపుగా ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుంచి మొన్నటి వరకు రీసెంట్గా వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఇక్కడ దేవుడి దగ్గర అక్కడికి వెళ్ళారనమాట.
కంచికమ్మ
అక్కడికి వెళ్ళిన వరకు కూడా ఆ కారులోనే మీద కూర్చోబెట్టుకొని పిల్లల్ని జర్నీ చేసి అన్నీ చేసాము. అట్లా మాకు ఒకళ్ళు కారు కొంటే ఒకళ్ళకి పొగరు పట్టడాలు, కుళ్ళు, వాళ్ళ కారు ఉంది అంటే వాళ్ళ కారు ఉంది కాబట్టి మాకు లేదు, వాళ్ళు కొనుక్కున్నారని అసలు ఎప్పుడైనా ఒక గింజ ఆవు గింజ అంత దాంట్లో సగం కూడా మాకు అట్లా కుళ్ళు అనేదే ఉండదన్నమాట. ఎందుకంటే అందరూ కష్టపడి వచ్చారు కాబట్టి అందరం ఎంత కష్టం చేసి ఎంతసేపు నించొని అందరు ఏ పనులైనా కష్టం ఉంటుంది.
ఎవరిది వాళ్ళకే ఉంటుంది,
ఇంకా మేము చేసే పని ఎవరు ప్రొఫెషనల్స్లో వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి నేను చెప్తున్నా. అంటే ఎంత నించొని చేసి చందన ఎంత వంటలు చేసి మళ్ళీ సొంత అవన్నీ రెడీ చేయడానికి పెట్టి మళ్ళీ వంట చేసినాక అవన్నీ క్లీన్ చేసుకొని సర్దుకొని ఒక్కొక్కసారి ఎడిటింగ్ చేసి పడుకునేసరికి ఇప్పటికి కూడా 1-2 అవుతుంది టైం మాకు.
ఖచ్చితంగా అవుతుంది.
అంటే ఎవరి కష్టం వాళ్ళకి తెలుస్తుంది, ఎవరి పనిలో వాళ్ళంటే వేరే పనులు ఏం తక్కువ కాదు, చీప్ అని చెప్పట్లేదు, కానీ
ఎవరిది వాళ్ళకి కష్టమే అంతే ఇక. అది ఎవరు చేసేది వాళ్ళకి కష్టమే.
అంత కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎక్కుంటూ అంటే ఆ స్థాయికి వచ్చి అంటే పెద్దగా రిచ్ అయిపోయారని చెప్పట్లేదు. ఏమన్నాకి ఇంతకుముందు లైఫ్కి ఇప్పుడు లైఫ్కి కొంచెం డిఫరెన్స్ వచ్చిందంటే సంతోషం కదా. మనం కొంచెం ఎదిగాము, కొంచెం ఫైనాన్షియల్గా అయినా ఏదైనా వస్తువు అయినా పిల్లల్ని చదివించడం అయినా పిల్లలకి ఏదైనా కొనివ్వడం అయినా అట్లా ఎదిగారంటే మాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. ఫస్ట్ వాళ్ళు ఏదైనా కొనుక్కున్నా, ఏదైనా ఫంక్షన్ చేసినా, ఇల్లు కొనుక్కున్నా, కారు కొనుక్కున్నా, రేపటి రోజున పెళ్ళిళ్ళు చేసినా, మంచి జాబులు వచ్చినా, హీరోయిన్లు అయినా మా పిల్లలు అయ్యారన్నట్టుగానే మేము ఉంటాం. మా పిల్లలు ఏదైనా సాధించినా వాళ్ళు కూడా అలాగే ఉంటారు. అసలు తేడా అనేదే ఉండదన్నమాట. మా పిల్లలు, నీ పిల్లలు, నా పిల్లలు అని అసలు అట్లా ఉండదు.
అదే లేదు రాదు, అదంతే ఇంకా ఎప్పటికైనా అంతే.
అట్లా అనమాట. అంటే వేరు వేరు కడుపులో పుట్టిన ఒకే పిల్లల్లాగా చూస్తారండి. చాలా మందికి తెలుసు. అంటే కామెంట్ ఒక 100 కామెంట్లు 1000 కామెంట్లు అవి వస్తాయి. ఎప్పుడో ఒకటి ఎవరన్నా తెలియని వాళ్ళకి, కొత్త వాళ్ళకు, కొంచెం నెగిటివ్ మైండ్తో ఆలోచించే వాళ్ళకి అట్లా వస్తాయేమో కానీ మేమైతే అసలు ఎప్పుడు అలా ఉండము. చాలా మందికి తెలుసు అసలు మీలాగా ఎవరు ఉండరు, ఇంత మాకు కూడా ఎవరైనా ఉంటే బాగుండు ఇట్లా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని.
చాలా మాకు రోజు కామెంట్స్ వస్తూ ఉంటాయి. నిజంగా మేము వీడియోస్లలో ఇద్దరం మా రెండు ఫ్యామిలీ కలిసినప్పుడు చాలామంది పెడతారు, అసలు భలే ఉంటారు మీరు, రెండు ఫ్యామిలీస్ చాలా బాగా అనిపిస్తాయి, మాకు ముచ్చటగా అనిపిస్తాయి. అంటే మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీరు అలా అంటుంటే. అంటే వాళ్ళు కొంతమంది ఏం పెడతారంటే మాకు ఎవరు లేరు ఇట్లా, మాకు కూడా ఉంటే బాగుండు అని అనుకుని మనం ఇంకా అది మనకు అక్కడ ఉంటే రాస్తే వస్తుంది అంతే తప్ప మనం కావాలని పోయి అయితే ఎవరిని చేయలేము. అది ఎన్ని ఎన్ని రోజులు ఉంటుంది అట్లా? ఉండదు. కానీ మాకేంటంటే ఎవరికి డిఫరెన్స్ ఉండవు.
డబ్ అదే డబ్బుల విషయంలో కానీ, వస్తువుల విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, ఏ విషయంలో అయినా సరే, అంటే మామూలు చిన్న చిన్న ఎవరికైనా ఇట్లా డిస్కషన్స్ అవుతూనే ఉంటాయి.
నీది నాది మాది అని ఏమి ఉండదు అనమాట. అది
కానీ పెద్ద పెద్దగా ఈ డబ్బులు కూడా ఇది చేసుకొని మాట్లాడకుండా ఉండడం అసలు ఎప్పుడు ఎక్కడ రాదు, ఇంకా రాలేదు, రాదు కూడా.
అది.
మీరేం బాధపడమాకండి. కామెంట్ పెట్టే వాళ్ళు చాలామంది అనుకుంటారు, అంటే నా ఫేస్ అంటే నాకు అలవాటయ్యి నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తెలుస్తుంది అనమాట. ఉమక్క పని చేయదు, ఉమక్క ఆడి అంటే నేనేం పని చేస్తున్నానో, మా ఇంట్లో మేమేం చేస్తున్నామో ఏంటి చేస్తున్నాను నాకు మాకు తెలుసు కాబట్టి మా చుట్టుపక్కల ఇప్పుడు
చాలా ఎన్నిసార్లు చెప్తావు? చెప్పింది మామ చెప్తే 10 సార్లు చెప్తుంది ఇంకా అసలుకి. అయిపోయింది, చాలా చాలా సేపు అయింది. ఎంతసేపు చెప్తావు ఇంకా ఇది చెప్పింది?
నా ఫ్రెండ్స్కి నేను ఎంత పని చేసుకుంటున్నానో, మేము ఎంత కష్టపడుతున్నా మాకందరికీ తెలుసు.
చేస్తావులే, నువ్వు పని చేస్తావులేమో. ఓకే అండి, thank you, thank you so much.
చేస్తున్నా అనమాట. మాకేం అంత పొగరు.
ఇదనమాట వీడియో. ఇంకా ఆమె చెప్తానే ఉంటుంది. ఇంకా చెప్పి వదిలిపెడితే ఇప్పుడు మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ ఆమె పని చేస్తుంది, పని చేస్తుంది. ఓకేనా? చందు వాళ్ళ ఇంటికి పోయినప్పుడు మాత్రం పని చేయదు, ఇది మాత్రం అంతే. ఇది మా ఒప్పందం. ఓకే, చెప్పు ఇంకా బాయ్ చెప్పు.
బాయ్ అండి.
Thank you, thank you so much.